హాయ్ అండి.
హాయ్.
సో Bigg Boss చూస్తున్నారా?
హ్మ్. చూస్తున్నాను.
ఎలా ఉందంటారు ఈ సీజన్?
బావుంది. అంటే ఫస్ట్‌లో చూసేసి అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపియలేదు. కాకపోతే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయని చెప్పారు. అన్‌లిమిటెడ్ షాకింగ్ ఇంకా కొత్తగా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది.
మరి ఈ వీక్ ఇద్దరిని ఎలిమినేట్ చేస్తున్నారు.
ప్రీవియస్‌గా
అంటే ఆదిత్య ఓం ఎలిమినేట్ అయిపోయారు, ఇంకొకరిని కూడా చేస్తారు. ఎవరిని చేస్తారు అనుకుంటున్నారు?
హ్మ్. ఎవరు చేస్తున్నారంటే ఆహ్,
ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఎవరంటే
నైనికా ఉంది డేంజర్ జోన్.
హ్మ్. నైనిక.
నైనికా అనుకుంటున్నారా?
అంటే ఫస్ట్‌లో తను బా ఆడేది. కానీ ఇప్పుడు డల్ అయిపోయిందసలు. ఏ ఫేమ్ ఫ్రేమ్‌లో కూడా కనిపియట్లేదు.
ఓకే, అంటే ఫస్ట్ వీక్ మొత్తం చీఫ్ అయింది, మంచిగా ఆడింది, తర్వాత నుంచి డల్ అయిందంటారా?
అసలేం హ్మ్. అవును. ఫస్ట్‌లో చీఫ్ అయింది కాబట్టి తనకి చేయాలి అనిపించేది. ఇప్పుడు చీఫ్‌గా లేదు కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ వచ్చేలాగా లేదు. ఇంకా ఎందులో కూడా ముందుకు రావట్లేదు.
ఓకే, హౌస్లో గేమ్ పరంగా బా మస్తు ఆడుతున్నారు అనే వాళ్ళు ఎవరున్నారు?
ఆహ్, మస్తుగా అంటే ఆహ్, నబీల్ ఆడుతున్నాడు. ఆహ్, నెక్స్ట్ యష్మి ట్రై చేస్తుంది కానీ తనేంటంటే కోపమైపోతుంది. నాకు రావాలి, రావాలి అనుకోవడం తప్ప శోభ నాకే రావాలి అనేసి.
శోభ గుర్తొస్తుందా? ఓకే, ఇంకా ఇంకా నిఖిల్ ఎలా ఆడుతున్నా? అంటే సోనీ ఎలిమినేట్ అయ్యాక నిఖిల్ గేమ్ ఎలా ఉంది?
నిఖిల్ ఆడుతున్నాడు. బట్ ఎన్ ఆహ్, ఏది ఎక్కడో క్లారిటీ లేదన్నట్టు ఆడుతున్నాడు. ఎందుకో తెలీదలా.
So Vishnupriya Prithviraj love story ఎలా ఉంది?
<chuckles> విష్ణుప్రియ అండ్ పృథ్వీ ఆహ్, తను ఇష్టపడుతుందో అండ్ పృథ్వీ మాత్రం క్లియర్‌గా ఉన్నాడో లేదో తెలీదు.
ఏదో నార్మల్గా ఉన్నాడు, ఫేక్ అని.
ఆహ్, ఏదో ఎంజాయ్ చేస్తున్నాడు. వైబ్.
ఓకే, సో మరి ప్రీవియస్ సీజన్స్తో పోలిసి ఈ సీజన్ ఎలా ఉంది?
హ్మ్.
ప్రీవియస్ సీజన్స్తో పోలి
ప్రీవియస్ సీజన్ బావుంది. దీనికంటే కొంచెం ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఎలా ఉంటాయనేది చూడాలి.
ఓకే అండి. సరే, మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడున్న వాళ్ళలో?
ఆహ్, అందరిలో పోలిస్తే సీత బా ఆడుతుంది. నేనైతే సిప్ సీతకి సపోర్ట్ చేస్తాను.
ఓకే, ఎలా ఉంది తను మాట్లాడే విధానం, అందరితో కలిసిపోయే విధానం?
ఆహ్, అందరితో రిలేషన్ ఉంది. బాండింగ్ ఉంది. బాగా అందరిని సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ ఎవరిని ఆహ్, తక్కువ చేయదు.
తక్కువ చేయట్లేదు.
ఎవరిని ఎలా సపోర్ట్ చేయాలి అండ్ గేమ్ ఎలా ఆడాలి అనేది తనకైతే క్లి క్లారిటీ ఉంది. బా ఆడుతుంది సీత.
అంటే చాలా మంది ఎలిమినేట్ అయ్యేటప్పుడు ఆమె ఏడుస్తుంది కదా, అదంతా ఫేక్ అంటున్నారు కదా.
అలా అని లేదు. అందరితో బాండింగ్ ఉంది కాబట్టి ఎలాగైనా ఎమోషనల్ అవుతారు కదా! ఎలిమినేట్ అయ్యేటప్పుడు.
సింపతి కోసం ఆడుతున్నాను.
సింపతి గురించి తన గేమ్ బాగా ఆడేటప్పుడు తనకి సింపతి ఎందుకు ఇంకా అవసరం లేదు కదా!
ఇప్పుడున్న వాళ్ళలో టాప్ ఫైవ్కి వెళ్ళే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి?
హ్మ్. యష్మి ఉండొచ్చు. నబీల్, సీత ఫస్ట్ ఉంటుంది. ఆహ్, ఇంకా పృథ్వీ ఉంటాడు. అంతే.
విష్ణుకి ఛాన్స్ లేదంటారా?
విష్ణు గేమ్ మీద ఫోకస్ చేయట్లేదు. ఏదో టైమ్ పాస్ రిఫ్ ఏదో ఎంజాయ్ చేస్తుంది వైబ్ అలా ఉంది.
టైం పాస్ చేస్తుంది.
ఓకే. సో మరి వైల్డ్ కార్డ్స్ వస్తే ఇంకెలా ఉంటుంది హౌస్?
వైల్డ్ కోస్ వైల్డ్ కార్డ్స్ కోసమే వెయిట్ చేస్తున్నాం. తర్వాత ఎలా
అందులో ఎవరి నేమ్స్ తెలిసిందా మీకు? ఎవరు వస్తున్నారు?
ఆ!
ఎవరి కోసం వెయిటింగ్ చేస్తున్నారు?
అవినాష్, అవినాష్ వస్తున్నాడని తెలిసింది. అండ్ టేస్టీ తేజ, రోహిణి వీళ్ళొస్తే ఇంకా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది కాబట్టి ఇంకా వెయిట్ చేస్తున్నాం.
రోహిణి. ఓకే, మరి thank you. Hi.
Hi.
So Bigg Boss season eight చూస్తున్నారా?
యా, చూడాలిగా.
ఎలా ఉందంటారు ఈ సీజన్?
ఇప్పటి వరకు అయితే బాగా ఒక బా ఈ మూమెంట్ బాగుంది, ఈ మూమెంట్ బాగుంది అని వేలల్లో లెక్కేసుకునే మూమెంట్సే ఉన్నాయి, అంతే తప్ప పెద్దగా సోనియా పోయిన మూమెంట్ నచ్చింది నాకు.
అంటే సోనియా ఉన్న మూమెంట్స్ నచ్చినాయా? ఓకే.
దాని అబ్బా ఇప్పుడు గేమ్ ఆడాలి, ఆడించాలి, ఆడుతూ ఆడిస్తే బాగుంటుంది చూడ్డానికి ఎవరికైనా. వాళ్ళిద్దరిని ఇలా పట్టుకొనేసి నువ్వాడు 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 నేను వెనక సేఫ్గా ఉంటానంటే it's not correct. But ఆవిడ వర్షన్ లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, బయటికి ఏం చూపించారో ఎక్స్పోజ్ అయిందో తెలియదు. సో ఆవిడ గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనవసరం, ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి.
అంటే బయటకు వచ్చాక కూడా Bigg Boss కావాలని నన్ను నెగిటివ్గా పోర్ట్రేట్ చేశాడు అనేసి అంటుంది కదా.
అంటే అది ఆవిడ మైండ్ సెట్. ఇప్పుడు చాలామందికి పాజిటివ్ వే తీసుకుంటారు. ఇప్పుడు నేను మిస్టేక్ చేశాను, సో నేను రియలైజ్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొందరు మిస్టేక్ చేయలేదు, నేను నేను ఇంతే, నేను ఇలాగే ఉన్నాను అలాగే ఉంటాను అనుకునే వాళ్ళు ఉంటారు. Mentality, based on mentality. ఇప్పుడు లోపల ఇప్పుడు అభయ్ నవీన్ Bigg Boss ని తిట్టాడు. ఆ టైంలో తిట్టినప్పుడు ఓకే, కొన్ని కరెక్ట్గా మాట్లాడాడు, కొన్ని భయం, కొన్ని కొన్ని వర్డ్స్ ఏంటంటే లూజ్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయన దాన్ని కూడా ఒప్పుకున్నారు కదా, కొన్ని వర్డ్స్ నేను మాట్లాడకపోతే బాగుండు, కొన్ని నేను కరెక్ట్గానే మాట్లాడాను తప్పుగా మాట్లాడలేదు, కొన్ని మాట్లాడుకుంటే బాగుండు అని ఆయనే ఒప్పుకున్నారు. కానీ సోనియా
సోనియా మళ్ళీ రీఎంట్రీ ఇస్తుంది అనేసి అంటున్నారు కదా.
ఇవ్వదు,
అంటే అంటే నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫర్మ్,
పోతే ఫస్ట్ వీక్ వచ్చేస్తుంది, నో ప్రాబ్లం.
అంటే వన్ వీక్లోనే వచ్చేస్తుంది.
అంత ధైర్యం, అంత నమ్మకం ఉంది మాకు మా ఆడియన్స్ మీద.
సో ఆదిత్య అలాగే నైనిక ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు కదా, మీకు అది ఫేరా అన్ఫేరా?
నాకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు లోపల ఉన్న కంటెస్టెంట్లు ఓట్లేసి పంపించేలాగైతే మేమెందుకు ఓట్లు వేయడం? ఇంకా ఓట్లు వేయాల్సిన అవసరం ఏముంది మనకి? చూడాల్సిన అవసరం ఏముంది? అరే మీకు నచ్చిన వాడిని పంపించుకొని మీకు నచ్చిన వాడిని ఉంచుకోండి అంటే అయిపోద్ది కదా. అది కొంచెం ఇప్పుడు ఆదిత్య నైనిక ఆదిత్య గారు ఓకే డౌన్లో ఉన్నారు, కానీ ఫస్ట్ ఆదిత్య గారిని వాళ్ళు ఓట్స్ వేశారని చెప్పి పంపేయడం ఎంతవరకు కరెక్ట్? నాకు అది కొంచెం ఇది అనిపించింది. ఫస్ట్ వీక్లో కూడా ఆర్జే శేఖర్ బాషా అని ఇప్పుడు ఆ టైంలో ఆయనే కొంచెం ఎంటర్టైన్ చేస్తున్నాడు ఏంటి, ఆ టైంలో ఆయన వాళ్ళ ఓట్లు తీసుకొని పంపించడం కూడా కరెక్ట్ అనిపించలేదు నాకు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే ఎలా ఉంటుంది హౌస్?
కొన్ని వస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క వజ్రం ముందే, కమెడియన్స్ ఉన్నారు, ఫైర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో ఎయిట్ ఎయిట్ మెంబర్స్ వస్తున్నారంట. నేనైతే మా ముక్కు అవినాష్ కోసం గౌతమ్ అశ్వత్థామ త్రీ పాయింట్ ఓ, గంగా వస్తుంది, హరితేజ వస్తుంది, ఇంకా మన నైని పావని కూడా వస్తుంది. సీజన్ ఫోర్ నుంచే వస్తున్నారు బాగా, చి సీజన్ ఫోర్ నుంచి సెవెన్ నుంచి ఎక్కువ ఉన్నారు. చూడాలి ఇంకా టేస్టీ తేజ అన్న కూడా వస్తున్నాడు, అందరూ ఫిక్స్ అయిపోయారంట.
సో ఇప్పుడు ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో టాప్ ఫైవ్కి వెళ్ళే క్వాలిటీస్ ఎవరికి?
సో వెయిటింగ్.
First Nabeel, Nabeel, Kirik Seetha, Nikhil, Prithvi, next వచ్చి మేబీ యష్మి. మిగతా వాళ్ళంతా ఏంటంటే మణికంఠకు ఉన్నా కూడా చేతులారా పోగొట్టుకుంటాడు. ఇప్పుడు ఇప్పటి వరకు పడే ప్రతి ఓటు సింపతితో పడుతుంది తప్ప గేమ్ ఆడుతున్నాడు అనే ఫీలింగ్తో ఎవరు ఓట్లు వేయట్లేదు. మనిషి ఎంత మంచోడైనా అన్నీ చూపించాలి, లీడర్షిప్ క్వాలిటీస్. ఇప్పుడు గెలవాలి అనుకున్నోడికి కొన్ని క్వాలిటీస్ కంపల్సరీ ఉండాలి. అవి లేనోడు కొన్ని రోజులు సర్వైవ్ అవుతాడేమో తప్ప ఓడిపోవడం
మణికంఠని హౌస్ మేట్స్ టార్గెట్ చేసి టాప్ ఫైవ్కి తీసుకెళ్లేలా ఉన్నారనేసి అంటున్నారు కదా.
ఆడి బాగుందా, ఆడే అందరినీ టార్గెట్ చేస్తున్నాడు. వాళ్ళ హౌస్ మేట్స్ ఎక్కడ టార్గెట్ చేస్తున్నారు, వాడే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి కనుక్కుంటాడు, వాళ్ళని అలా పోర్ట్రేట్ చేస్తాడు అందరికీ. అసలు ఎలా అంటే నా
ఏదోలా అయితే ఇన్ని- ఇన్ని వీక్స్ ఉన్నాడు కదా.
ఉంటారండి. ఇప్పుడు సోనియా అంది, మీకు ఒక మాట గుర్తుందా, నాకన్నా ముందు చాలామంది వెళ్ళిపోతారు అనే మాట అంది. బట్ సోనియా ఎందుకు ముందుకు వచ్చేసింది? ఎందుకంటే గేమ్ ఆడలేదు. వీడు ఏంటంటే సింపతైజ్ అయిపోతున్నాడు. ఇప్పుడు కొందరు ఓన్లీ సింపతి చూపిస్తారు, వీడు గేమ్ స్పోర్టివ్నెస్ చూపిస్తున్నాడు, అందరితో మాట్లాడుతున్నాడు, అందరితో మంచిగా ఉంటున్నాడు. సో ఆ బేసిస్ మీద పోతున్నాడు తప్ప ఇంకా ముందుకు వెళ్ళే ఛాన్స్ అయితే చాలా తక్కువ. ఎందుకంటే రాబోతున్నది సునామీ, మామూలు వాళ్ళు కూడా కారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక సీజన్ చూశారు, ఎక్కడ మిస్టేక్ చేసామో తెలుసుకున్నారు. వాళ్ళు వస్తున్నప్పుడు కొంచెం టఫ్ కాంపిటీషన్ ఉంటుంది కదా. వీళ్ళందరిలో హరితేజ గేమ్ గురించి మీకు చూసే ఉంటారు. ఒకప్పుడు సీజన్ వన్ విన్నర్ అనుకున్నాం, అలా ఆడుతుంది. గేమ్స్ వైజ్ కావచ్చు, మాటల వైజ్ కావచ్చు, ఇంక ఏదైనా కూడా వేరే లెవెల్ ఉంటుంది అతను. బట్ కాకపోతే ఏంటంటే ఆ సీజన్లో శివాజీ గారు శివాజీ శివబాలాజీ గారు గెలిచేశారు తప్ప తను గెలవాల్సింది. ఇంకా అలాంటి విన్నర్స్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళందరూ ఎక్కడ అందరు. నేనైతే మన గౌతమ్ కృష్ణ మెహబూబ్ దిల్సే ఆట కోసం అయితే నిజంగా వెయిట్ చేస్తున్నాను. అప్పుడే ఒక ఆట ఆడుకున్నాడు సీజన్ మొత్తంలో. శివాజీ గారు ఏం చెప్తే అది నడిచేది, కానీ శివాజీ గారికి ఆపోజిట్గా మాట్లాడిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే గౌతమ్. అలాంటి పర్సన్గా మాట్లాడినప్పుడు ఇక్కడ ఎవరున్నారు అంత స్ట్రాంగ్? నాకు అంత స్ట్రాంగ్ ఎవరు అయితే ఎవరు అనిపించలేదు. సో చూడాలి ఏమవుద్ది అని. Thank you.
Hi Bigg Boss చూస్తున్నారా?
Hi. Yeah! 'Bigg Boss' చూస్తున్నాను. అండ్ ఇప్పుడున్న దాంట్లో 'Bigg Boss' గురించి ఏంటి అంటే, ప్రతి ఒక్కరి మైండ్‌సెట్ ఎలా ఉంటుంది సొసైటీలో అనేది కూడా మనం నేర్చుకుంటాము. తెలుస్తుంది. ఇంకా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఒక సర్టెన్ ప్లేస్‌లో different mindset of peoples పెడితే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది తెలుస్తుంది మనకైతేను.
ఓకే, మరి ఈ సీజన్ కొంతమందికి అంతగా నచ్చట్లే అంటున్నారు.
ఆహ్, అంటే కంటెస్టెంట్ కొంచెం టాప్ ఉన్న వాళ్ళు తెస్తే మంచిగా ఉంటుంది. బట్ మనం మైండ్‌సెట్ ఎలా ఉండాలి అనేది నేర్చుకోవచ్చు అని నా ఫీలింగ్.
ఓకే, ఆదిత్య గారిని ఆల్రెడీ ఎలిమినేట్ చేశారు. మరి రే- రేపు కూడా ఇంకొక ఎలిమినేషన్ ఉంది అంటున్నారు, ఎలా ఉంటుంది? ఉంటే ఎవరు వెళ్తారు?
ఆహ్, ఉంటే ఆదిత్య గారు ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకు
ఆదిత్య ఎలిమినేటెడ్ నైన్, నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఓకే. నెక్స్ట్ ఎలిమినేటెడ్ ఏమో అనుకోలేదు ఏమి ఇంకా.
అంటే చాలా మంది నైనిక అంటున్నారు,
నైనిక ఉండాలి. ఎందుకంటే she is strong player.
కానీ ఫస్ట్ వీక్ తప్ప మనం ఎప్పుడు ఎక్కడ చూడలేదు కదా తనని.
First week హ్మ్. But she is strong.
Strong.
Yeah!
Okay, మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు ఈ సీజన్? ఎవరు నచ్చారు మీకు బాగా?
ఈ సీజన్‌లో నాకు నచ్చింది సీతానే మెయిన్.
ఆ!
ఓకే, ఎందుకు సీత?
ఆ! సీత నచ్చింది నాకు. ఎందుకంటే ఆ సేమ్ మైండ్‌సెట్ నా నా నేనెలా ఆడాలనుకున్నానో, నేనెలా సపోర్ట్ చేయాలనుకున్నానో అలానే ఉంది తను కూడా అని నా ఫీలింగ్.
ఓకే, సో గేమ్ పరంగా కానీ ఆమె మాట్లాడే విధానం కానీ ఎలా ఉందంటారు?
ఆహ్, నా నైస్.
ఓకే, నబిల్ నబిల్ గురించి ఏమన్నా?
నబీల్ నబీల్ కూడా మంచి ప్లేయరే.
అంటే ఇప్పుడు హౌస్ మొత్తానికి అతనే చీఫ్.
ఆ! నా నాకు కూడా అనిపించింది అతను చీఫ్ అయితే బావుండు. నిఖిల్‌కి ఆహ్, నిఖిల్ కన్నా యష్మి కన్నా అనేసి.
Okay, so okay, top five వరకు ఉండే వాళ్ళు ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
That's it నాకు. Top five maybe ఆహ్, Sita first and Nikhil. ఆ తర్వాత చూడాలి ఇంకా.
యష్మి, ప్రేరణ ఉండే ఛాన్స్ ఉందా?
Yeah! Prerana okay. Yashmi I do నాకు కొంచెం నెగెటివ్ అనిపిస్తుంది కొంచెం.
ఓకే, పృథ్వీ?
ఓకే. మణికంఠ కూడా మన టాప్ ఫైవ్‌లో రావచ్చు in case.
Wild card entries ఉన్నాయి కదా, మరి వచ్చాక ఇంకెలా ఉంటుంది హౌస్?
వైల్డ్ కార్డ్ వచ్చాక ఒక సైడ్ అయిపోతారేమో వాళ్ళు. వీళ్ళ మైండ్ సెట్‌లంతా ఒకటే అవ్వాలి మేము అనే ప్లాన్‌లో ఉన్నారు.
అంటే ఆల్రెడీ చూసి వస్తున్నారు కదా వాళ్ళ ప్లాన్.
ఆ! వాళ్ళు ముందే ప్లాన్‌లో ఉంటారు. ఇంకా పక్కన సైడ్‌కి ఉంటారేమో వాళ్ళు, ఆహ్, మింగిల్ అవ్వలేరనిపిస్తుంది నాకైతే.
మాట్లాడతారు. Thank you.
Thank you.